ప్రతి ఇంటికి సురక్షిత మంచినీరు ఇవ్వాలనే ఒక గొప్ప సంకల్పంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాయదుర్గం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు 191 కోట్ల రూపాయల ఖర్చుతో ఒక బృహత్ కార్యక్రమాన్ని చేశాం. ఇంటింటికి రక్షిత తాగునీరు పథకాన్ని మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రారంభం చేశాం. అనంతపురం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో, అంటే ఎంపిక చేసిన నియోజకవర్గాలన్నింటిలోనూ 1900 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని ఆ రోజు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ బాబు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ పథకాన్ని ఈ జిల్లాకు మంజూరు చేశారు. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఈ పథకాన్ని అమలు చేయాల్సింది. మేము చేసిన శంకుస్థాపన అట్లాగే ఉంది, ఒక అడుగు ముందుకు పోవడం లేదు. దీనివల్ల ఎక్కడైతే మేము శంకుస్థాపన చేశామో అదే గ్రామంలో, అంటే ఓబులాపురంలోనే చాలా ప్రాంతాల్లో తాగునీటి సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. రెండోసారి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి ఉంటే, నేను మళ్ళా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా గెలిచి ఉంటే ఖచ్చితంగా మంచి పనులు జరిగేటివి, ఈ పథకం పూర్తయ్యేది. అనేక గ్రామాల్లో బడుగు బలహీన వర్గాలు, గ్రామీణులందరికీ కూడా రక్షిత మంచినీరు అందేది. ఇట్లాంటి ఒక బృహత్ కార్యక్రమానికి మంగళంబాడి గ్రామాల్లో తాగునీటి ఎద్దడిని నివారించలేని అసమర్థ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందువల్లే గ్రామాల్లో తాగునీటి సమస్య ఇంకా వేసవి రాకముందే తాండవిస్తూ ఉంది. ఒకవైపు ఉన్న నీటి పథకాల నిర్వహణ సక్రమంగా జరగడం లేదు, మరోవైపు కొత్త పథకాల ఊసే లేదు. ఎప్పుడో మంజూరైన శాశ్వత మంచినీటి పథకాలను కూడా ముందుకు తీసుకెళ్లడం లేదు. దీనివల్ల అత్యంత కరువు పీడిత ప్రాంతమైన అనంతపురం జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు తాగునీటికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మేము మళ్ళా అధికారంలోకి వస్తాం. 70 రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది. తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పాటు చేసే ప్రభుత్వంలో ఈ ఆగిపోయిన ఇట్లాంటి బృహత్ కార్యక్రమాలన్నింటినీ కూడా మళ్ళీ ముందుకు తీసుకెళ్లి ప్రజల దాహార్తిని తీరుస్తామని ఈ సందర్భంగా ప్రజలకు నేను మనవి చేస్తా ఉన్నా. దీనికోసం మీరు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థించమని, తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించి దీవించమని నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తాను.